ఏలూరు సెంటర్లోని ధర్మబేరి ప్రాంగణంలో ప్రముఖ వ్యాపారవేత్త నారా శేషు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు మహిళలకు రంగవల్లుల పోటీలతో ఈ వేడుకలను నారా శేషు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుమారు వందలాది మంది మహిళలు ఈ పోటీల్లో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను చాటారు. గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి ముప్పై రెండు అంగుళాల ఎల్సిడి టీవీ, ద్వితీయ బహుమతి వాషింగ్ మిషన్, తృతీయ బహుమతి మైక్రోవేవ్ను ఈ నెల పదిహేనో తేదీన అందజేస్తామని, ఈ రెండు రోజులు కూడా భోగి సంక్రాంతి రోజున పతంగుల పోటీలు నిర్వహిస్తున్నామని, ఆసక్తి గలవారు ఈ పోటీల్లో పాల్గొని బహుమతులు గెలుచుకోవాలని నారా శేషు విజ్ఞప్తి చేశారు.
హాయిగా ఉండాలని ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చే పండుగ
జనవరి పదిహేను సోమవారం మధ్యాహ్నం రెండు గంటల
నవనీతముల కన్నా
కాంపౌండ్లో జెంట్స్ ఉండకూడదండి.
హరి గోవింద హరి వైకుంఠవాస హరి భద్రాద్రివాస హరి భవింప సకల సంపద రూప పదివో పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. ఓం నమో వెంకటేశాయ నమః. సందేహి ధనుర్మాసము చాలా పవిత్రమైనది. పవిత్రమైన ధనుర్మాసంలో దానధర్మాలు చేస్తారు, వస్త్రదానాలు చేస్తారు, గోదానం చేస్తారు, భూదానం చేస్తారు. అయితే ఈ హరిదాసులు అంటే సామాన్యులు కాదు. ధనుర్మాసంలో శ్రీ మహావిష్ణువు హరిదాసుగా రూపమెత్తి అక్షయపాలు తలపై పెట్టుకుని గ్రామ గ్రామం వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా హాయిగా ఉండాలని కోరుకుంటూ ఆస్వాదిస్తూ ఉన్నారు ఆ రోజుల్లో. మరి ఈ కళా ప్రాంగణంలో, ధర్మబేరి ప్రాంగణంలో సంక్రాంతి శోభ తెచ్చింది ఎవరయ్యా అంటే మన మాన్యశ్రీ మన గురువు గారు గౌరవనీయులు శ్రీ నారా శేషు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గురు పోటీలు, రంగవల్లికలు, హరిదాసు కీర్తనలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. గురువు గారు ఒక మాట మాట్లాడతారు.
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి ముందుగా నా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను.
ఈ సంక్రాంతి సందడి మూడు రోజులు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముగ్గుల పోటీలు, రేపు భోగి, అలాగే పిల్లలకి చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం, సాంప్రదాయపరంగా భోగి పళ్ళు పోయడం, అలాగే గంగిరెద్దులు, హరిదాసులతో
చెడిపోయింది.
కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎల్లుండ సంక్రాంతి రోజు గాలి గాలిపటాలు ఎగ- ఎగరేసే పోటీ ఉంది. అందులో.
అమ్మ, మీరు చెడపాలి ఇక్కడ.